ఇది లెగ్ జాయింట్ సైజ్ భలే ఉంది అసలు. దమ్ బిర్యానీ ఫ్లేవర్ బాగుంది.
రేవెడుతున్నాను కదా, రేవెట్టు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నేను మొన్న ఉస్మాన్ కి అడిగాను కదా రెస్టారెంట్ చూడమని చెప్పి. సో అలా మనోడు కూడా కొన్ని రెస్టారెంట్స్ అయితే లిస్ట్ తీసాడు. అందులోనూ ఒక రెస్టారెంట్ కి అయితే స్టార్ట్ అవుతున్నాం.
రోజు నువ్వే వెళ్ళిపోతున్నావు కానీ నన్ను తీసుకెళ్ళట్లే.
ఇంట్లో తినేస్తున్నావు, పడుకుని పోతున్నావు. నేను వచ్చినప్పుడు పడుకొని ఉంటున్నాడు. ఎక్కడ పట్టుకెళ్ళాలి?
నైట్ నువ్వు రెండుకి వస్తే ఆవిడ పడుకోడు మరి.
పదికి వచ్చినప్పుడు ఉన్నావేంటి? పదికి వచ్చినప్పుడు కూడా పడుకునే ఉన్నావు నువ్వు.
మన నిద్ర రాదా నాకు?
లెగ్స్ ఉండాలిరా రెస్టారెంట్ కి రావాలంటే నాతో పాటు. సరే ఇప్పుడు ఏం నీ బాధ ఏంటి చెప్పు.
రెస్టారెంట్ తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఎందుకు నీవు ఏం చేసావని రా నీకు రెస్టారెంట్కి పట్టుకెళ్ళాలి నేను?
నేను అడుగుతున్నాను కదా.
ఏం చేసావంటే నేను అడుగుతున్నాను కదా అంటే త్రీ ఫోర్ డేస్ నుంచి అలాగా రెస్టారెంట్కి వస్తానని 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 అంటున్నాడు. సరే ఈ రోజు ఊరు కూడా వెళ్ళిపోతాడు. మళ్ళీ మనసులో పెట్టేసుకొని అన్నయ్య నాకు రెస్టారెంట్కి పట్టుకెళ్ళలేదు అని మాట కాయాలి మనం. ఈ రోజు మనోడితో వీడియో చేస్తాం. బుల్రాజు ఈ ఒక డైలాగ్ నేర్చాడు, ఈ డైలాగ్ ఓ సాగొట్టేస్తున్నాడు.
భలే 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 భలే.
సర్లే ఇంకా మా బుల్రాజు గారితో ఈ రోజు వీడియో అయితే చేస్తాం. ఏదో ఒక రెస్టారెంట్ దగ్గరలో ఉన్న రెస్టారెంట్ పట్టుకెళ్తాను. మనోడు సాటిస్ఫై అయిపోతాడు, నేను సాటిస్ఫై అయిపోతాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
పదండి వెళ్దాం రండి.
వీడియో చూస్తున్న వాళ్ళు అందరికి లాగే చలో వెళ్ళిపోదాం. సో గైస్ ఇంకా మా బుల్రాజు గారిని పట్టుకొని బయటకు వచ్చేసాను. రే హ్యాపీయా?
హ్యాపీ.
ఎన్నిసార్లు హాయ్ చెప్తావు? సరే ఏం తింటావు?
ఏదైనా ఓకే,
గడ్డి తినరా వెళ్ళి. మరి ఏం తింటావు చెప్పు?
ఏదో ఒకటి తింటాను అన్నయ్య.
ఏదో ఒకటి తినాలి. బిర్యానీ ఏం తినాలో తెలియదు.
తిన కానీ తినాలి
బిర్యానీ అయితే బిర్యానీతో పాటు స్టార్టర్లు కూడా ఇప్పిస్తాను. పిజ్జా అయితే పిజ్జా ఒకటి ఇప్పిస్తాను. ఏం కావాలి?
బిర్యానీ.
తెలివైనవాడు మనలాంటోడే కదా.
ప్రయాణం అయితే మొదలు పెట్టేశాం.
నువ్వు లాగ్ చేస్తున్నావు ఇప్పుడు.
నేను లవ్ చేస్తున్నాను. మా అన్నయ్య అన్నయ్య కొద్ది రెస్ట్ తీసుకుంటున్నాడు, అందుకే నేను
నీ మొహమే కనిపించట్లేదు అందులో. రెస్ట్ ఎక్కడ తీసుకున్నాను? డ్రైవింగ్ చేస్తున్నాను కదరా.
అదే డ్రైవింగ్ లో రెస్ట్
డ్రైవింగ్ లో రెస్ట్ తీసుకుంటే ఇంకేమైనా ఉందా?
లేదు.
సర్లే ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు వీళ్ళకి. రా వచ్చాం.
అన్నయ్య ఇన్ని రెస్టారెంట్లు ఉన్నాయి, ఏ రెస్టారెంట్కి వెళ్దాం?
నీకు అందులో ఏ నచ్చింది చెప్పు, దానికే వెళ్ళిపోదాం.
మిడిల్లో
మిడిల్లోదా? మనం దానికే వచ్చాం. సో గైస్ మనమైతే ప్రెసెంట్ ఎన్ఐడి దగ్గర బాగా ఫేమస్ అయిన ఈ హోటల్ ఆల్ఫా దగ్గరికి అయితే వచ్చాం. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాను ఇక్కడికి, చాలా ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇంతకు ముందు ఏంటంటే ఇక్కడ ఓన్లీ ఆల్ఫా ఒకటే ఉండేది. ఇప్పుడు ఏంటి ఉడిపి సూపహారు, పైరేట్స్ మండి అని చాలా వచ్చేసాయి. ఎన్ఐడి వాళ్ళకి తెలుసు, ఎన్ఐడి దగ్గర ఉన్న వాళ్ళకి ఆల్ఫా ఎలా ఉంటది అనేది అందరికీ తెలుసు. సో ఇక్కడ వచ్చేసరికి మనకి పార్సల్ కౌంటర్స్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి ఏసీ డైనింగ్. ఇక్కడ మనకి అంబియన్స్ కూడా నార్మల్ గా ఉంటది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకా పాతకాలపు చైర్లే, ఇంకా ఈ మొత్తం ఇలాగా టేబుల్ సిట్టింగ్, కొద్దిగా మాసీ సిట్టింగ్. ఇలాంటి వాటిల్లోని ఏసీ కొద్దిగా ఓవర్ గా వస్తూ ఉంటది, బాగుంటది వైబ్. సరే ఇంకా మనకి మెనూ వచ్చేసరికి non veg starters, street food, tandoori, breads ఇవన్నీ కాంబోస్ కూడా ఉన్నాయి. జబల్ జాయింట్ బిర్యానీ టూ పర్సన్ కి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. ఫ్యామిలీ ప్యాక్ అయితే three dum biryanis, three boiled eggs, chicken sixty five and chicken sixty five complimentary అంట, సెవెన్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇది వచ్చేసరికి jumbo pack eight hundred rupees and party pack nine hundred rupees అంట. ఇందులో మనకి five dum biryanis, five boiled eggs and chicken sixty five complimentary ఇస్తున్నారు. ఇలా చూసి ఆర్డర్ చేయరు ఏదో ఒకటి.
చికెన్ ఫ్రై బాగుంది, చిల్లీ వింగ్, పేపర్ చికెన్
ఏ పేపర్ చికెన్ కాదురా అది, పెప్పర్ చికెన్ రా. ఈ రోజు ఆర్డర్ మనం చెప్పట్లేదు, మొత్తం మా బుల్లిగాడే చెప్తాడు. ఆ మొగలే ఒకటి కలిమి ఒకటి ఇవ్వండి. సో మనం ఆర్డర్ చేసిన స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసరికి చిల్లీ వింగ్స్, ఇది బోన్లెస్ చికెన్ ఫ్రై, అండ్ ఇది వచ్చేసరికి ప్రాన్ ఫ్రై అనమాట. సో ఈ చిల్లీ వింగ్స్ మనకి క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. పీసెస్ ఇవన్నీ వింగ్స్ పీసెస్ చాలా ఎక్కువ ఇచ్చారు క్వాంటిటీ మాత్రం. ఈరోజు ఫుల్ నీకు నాన్ వెజ్ ఫీస్ట్ ఏరా.
ఫుల్
ఇగో ఈ రోజు ఊరు వెళ్ళే ముందు ఇది ఫుల్ గా తినిపించి పంపించేద్దామని ఫిక్స్ అయిపోయాను నేను. సో వాడికి నచ్చిన ఐటమ్స్ అన్ని ఆర్డర్ చేస్తాను. రియాకి వీడియోలో రమ్మంటే చాలా ఓవర్ యాక్షన్ చేసింది.
చాలా
ఇదిగో రియా, నువ్వు వీడియోలో రాకపోయినందుకే మీ అన్నయ్యకి చూడు ఇవన్నీ తినిపిస్తున్నాను, నువ్వు వస్తే నీకు కూడా తినిపిస్తాను, కానీ ఇప్పుడు తినిపించను.
అంతే.
సరే తిను ఇచ్చారు. అండ్ మంచి సాసీ సాసీగా క్యాప్సికమ్ ఆనియన్స్ ఇవన్నీ వేసి ఇచ్చారు. సరే టేస్ట్ చేద్దాం.
సూపర్
బాగానే ఉన్నాయిరా, టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది,
రియా వస్తావా వీడియోలోకి? నువ్వేం వస్తావులే వదిలే. అది ఈ పాటికి వీడియో చూసి ఏడ్ చేస్తుంటదేమోరా. మదర్స్ డే రోజు ఇంట్లో కేక్ కట్ చేస్తుంటే ఫోన్ చేసి అలిగేసింది, మాట్లాడట్లేదు ఎవరితో. ఏరా? అండ్ వింగ్స్ కూడా మంచి సాఫ్ట్గా బాగానే ఉన్నాయి.
బాగుంది.
చాలు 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 చాలు. ఏ మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ తినకపోతే నీ తర్వాత రేవే. సో ఇది వచ్చేసరికి తినకపోతే ఏం అడగాలి, ఎందుకు తినలేదన్నా?
తినకపోతే అప్పుడు నాకు అడుగు. రేవెడుతున్నాను కదా, రేవెట్టు. తిందాం తిందాం.
రెండు బిర్యానీలు ఉన్నాయి, అది కూడా తినేద్దామా? ఇప్పుడు ఎవడో నాకు పోటీ వచ్చేలా ఉన్నాడు, అంటే ఒకటే నక్షత్రం లేండి. సో ఇది వచ్చేసరికి ప్రాన్ ఫ్రై అనమాట. అండ్ పైన మనకి ఎర్రగా చూస్తుంటే నాకు ఈ మధ్యన భయం వేసేస్తుంది, కారంగా ఉంటదేమో అని చెప్పి. తినరా ప్రాన్ తినరా,
పర్లే,
ఆ కొద్దిగా ఆ ఘాటు తగులుతుంది. నెక్స్ట్ ఏంటి, ఇది బోన్లెస్ చికెన్ ఫ్రై కదా,
బాగుంది బాగుంది.
నచ్చిందా? టేస్ట్ పర్లే బాగానే ఉంది. ఇది కూడా చికెన్ కూడా మరీ హార్డ్గా లేదు, అలాగని చెప్పి మరీ సాఫ్ట్గా లేదు, మీడియం సాఫ్ట్నెస్ అయితే ఉంది. ఇప్పుడు తిన్న మూడు స్టార్టర్లో నీకేం నచ్చింది? వింగ్స్.
నాకు వింగ్స్ నచ్చాయి
వింగ్ నాకైతే ఈ బోన్లెస్ చికెన్ నచ్చింది. వింగ్స్ ఏంటంటే కొద్దిగా సాసీ సాసీగా అది డిఫరెంట్ టేస్ట్, ఆ ప్రాన్ ఇంకా బెటర్ ఉండొచ్చు, బట్ ఓకే. మొత్తం అంతా కొడతనే ఉన్నాడు, మొత్తం కంప్లీట్ చేసేస్తాను అంటున్నాడు. ఇంకా బిర్యానీలు ఉన్నాయన్నా సరే దొరక దొరక మూడు రోజుల నుంచి అడిగి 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 ఈ రోజు దొరికింది అడిగి ఛాన్స్. ఎరా మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందో, మళ్ళీ నెక్స్ట్ కుదిరితే ఈ ఊర్లోని సంబరాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
అంతే. నైన్టీన్
నైన్టీన్త్ నుంచా? నైన్టీన్త్ నుంచి మన కొర్లం కొర్లం ఊరు దగ్గర ఏవో సంబరాలు అవుతున్నాయి. కుదిరితే నేను నెక్స్ట్ వీక్ అలాగా అక్కడికి వెళ్ళి అవి చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసరికి కల్మీ బిర్యానీ, ఇది వచ్చేసరికి మొగలై బిర్యానీ చెప్పాము. రెండు రకాల బిర్యానీలు టేస్ట్ చేసేస్తాం ఇప్పుడు. కొద్ది కొద్ది చాలు చాలు చాలు. సో ఇది వచ్చేసరికి ఫస్ట్ మనం కల్మీ బిర్యానీ టేస్ట్ చేద్దాం. ఇది లెగ్ జాయింట్ సైజ్ భలే ఉంది అసలు, మంచిగా ఇది కూడా రోస్ట్ చేసి ఇచ్చారు. అండ్ పైన మంచి మసాలా ఇదంతా, అండ్ చికెన్ కూడా సాఫ్ట్ గానే ఉంది. రైస్ లో కూడా మంచిగా మసాలా అదంతా మిక్స్ అయ్యి ఉంది. ఈ పీసుకున్న మసాలా కూడా కలుపుకొని టేస్ట్ చేద్దాం. ఎలా ఉందిరా టేస్ట్?
బాగుంది.
దమ్ బిర్యానీ ఫ్లేవర్ బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి చికెన్ లెగ్ జాయింట్ చూడండి ఎంత ఉందో, చాలా మంచిగా రోస్ట్ అయింది ఇది. ఇప్పుడు ఈ స్టార్టర్లు ఇవన్నీ అంతగా మనం ట్రై చేయకపోయినా సరే ఇక్కడ ఉండే దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ చిన్నప్పుడు ఒకటి రెండు సార్లు ఇక్కడికి వచ్చినా సరే డైరెక్ట్ రెస్టారెంట్కి వచ్చి కూర్చొని తిన్నా సరే మాక్సిమం టైమ్స్ లోని ఇంట్లోని ఆర్డర్ పెట్టేసుకునే వాళ్ళం. ఇక్కడ ఏంటంటే ఒక దమ్ బిర్యానీ, ఒక ఫ్రై బిర్యానీ అప్పుడు three hundred three fifty rupees three hundred rupees ఎంతో ఇచ్చేవారు. వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక బిర్యానీ, అది కూడా మంచి క్వాంటిటీలో వచ్చేదని చెప్పి చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చి తింటున్నాను. బిర్యానీ విషయంలోని పర్లేదు, బాగానే ఉంటది. ఇది ఒక దమ్ బిర్యానీ, ఒక ఫ్రై బిర్యానీ, దాంతోపాటు స్విగ్గీ కూపన్ ఇవన్నీ యాడ్ అయ్యి తక్కువగా వచ్చేది. అందుకే ఎక్కువగా ఆర్డర్ పెట్టుకునేవాడిని నేను. ఇక్కడ అన్ని ఏరియాలకి తెలుసు. మీరు ఎంతమంది ఇక్కడ ఫుడ్ ఇష్టమో కింద కామెంట్ చేయడం మర్చిపోద్ది. సో ఇది వచ్చేసరికి ముగలై చికెన్ బిర్యానీ అయితే చెప్పాము. బోన్లెస్ చికెన్ పీసెస్, ఎగ్ ఇదంతా మిక్స్ చేసి ఇస్తారు. అండ్ ఇందులో పీసులు కూడా చాలా బాగా కుక్ అయ్యాయి, అంటే చాలా సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయి. అండ్ బిర్యానీ రైస్ ఆబ్వియస్లీ మనకి సేమ్ రైస్ ఉంటుంది. ఇందులో ఏంటంటే కొద్ది మసాలా టైప్ రైస్ వేసారు. ఇందులోని మనకి ఆ ప్లెయిన్ రైస్, మసాలా రైస్ ఇవన్నీ కలిపేసి ఇచ్చారు. ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సేమ్ నిన్న మనం ఒక రెస్టారెంట్ లో ట్రై చేసింది చూడండి, ఒక బిర్యానీ క్లాస్ గా ఉంది, ఒక బిర్యానీ మసాలాగా ఉంది, మాస్ గా ఉంది అని చెప్పి. ఇక్కడ ఏంటంటే కొద్దిగా మనకి డీసెంట్ టేస్ట్ అయితే ఉంది. యాక్చువల్గా ఇక్కడ గ్రేవీ ఇది కూడా ఇచ్చారు, దీంతో టేస్ట్ చేయలేదు. ఒకసారి దీంతో ఎలా ఉందో టేస్ట్ చేయాలి. గ్రేవీ బాగుందిరా, ఆ క్రీమీ ఆ టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. నాకు చికెన్ లెగ్ జాయింట్స్ బాగా నచ్చాయి. అరే అయిపోయిందా?
అయిపోయి
ఎక్కువ అయిపోయిందా? ఏదో మొత్తం అంతా తినేస్తానన్నావు కదా. ఈ బిర్యానీ వదిలేసాడు చూడండి.
అన్న ఇది కూడా నాకు వేసిస్తే ఎలాగా?
నేను ఎక్కడ వేసాను నీకు?
అబ్బా అబద్ధం చెప్తాను.
అంటే నేను కొంచెం జిమ్కి వెళ్తున్నాను కదా గైస్, టేస్ట్ చేసిన తర్వాత అడిగి వేస్తానులేండి. మిగతాదంతా పార్సల్ కట్టించాను, ఎలాగో ట్రైన్కి వెళ్తారు కదా, ట్రైన్లో తినేస్తారని చెప్పి. సో గైస్ ఇది వచ్చేసరికి మన bill. Chicken kalmi biryani three hundred rupees, Mughlai biryani three hundred rupees. And starters వచ్చేసరికి chilli wings three hundred, prawn fry three hundred, chicken fry three hundred, అన్ని త్రీ హండ్రెడ్ లే ఉన్నాయి. సో టోటల్ గా బిల్ అయితే మనకి ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అయ్యింది. ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్ని తినిపించాం. ఏదో తినేస్తాను ఇదే అని అన్నాం,
నువ్వు తినకుండా మళ్ళీ నాకేసేసి నన్నే అంటావేటి?
తినివన్నీ తినేసి మిగతాదంతా పార్సల్ పట్టేసుకున్నాడు. ఇప్పుడు ట్రైన్ లో తింటాడు. సరే ఇంకా ఎండ కూడా దంచేస్తుంది, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. అరే బిర్యానీస్ లో ఏం బాగా నచ్చిందిరా?
నాకా మొగలై.
ఫస్ట్ ఇది నచ్చలేదా? మొగలై నచ్చిందా? ఇంకా ఫుడ్ తినేసి వచ్చేసాము. మావాడు కూడా ఇంకా ఫుల్ హ్యాపీ. ఇక్కడ నుంచి డైరెక్ట్ రైల్వే స్టేషన్ కి అయితే తీసుకొచ్చాను. ఇంక ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇదేదో బ్యాగ్ బట్టలు ఏవో అనేసుకోగలరు, అదంతా తిండి సామాన్లు ఇడివి, చాక్లెట్లు, బిస్కెట్లు, ఇందాక తీసుకున్న పార్సల్ అవన్నీ ఆ ఫుడ్ ఉన్నాయి. ట్రైన్ లో నేను చిన్న బ్యాగ్ లో పెట్టుకుని ఇంకా ట్రైన్ లో వెళ్తూ వెళ్తూ అవన్నీ తినడమే. దింపేసిన తర్వాత నేను కూడా ఉస్మానాలతో బయటికి వెళ్ళాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంత నేను చేస్తాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.
Bye bye.